ఫ్రెండ్స్, మీ ఊర్లో ఎక్కడైనా 5 రూపాయలకి ఇంత అట్టు వస్తుందా? మా ఇంటి దగ్గర వస్తుంది ఫ్రెండ్స్. మా ఊరిలో ఈ అట్టు వచ్చేసి కేవలం 5 రూపాయలే. పునుగులు వచ్చేసి 10 రూపాయలకి 10. చట్నీ చాలా టేస్టీగా బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటా పచ్చడి, చట్నీ, కారపొడి మూడు వేస్తారు, చాలా బాగుంటుంది. టిఫిన్ చేయాలనుకున్న వాళ్ళు త్వరగా మా ఊరు వచ్చేయండి, అందరు కలిసి టిఫిన్ చేద్దాం. బాయ్.